ఆన్లైన్లో బెట్టింగ్ గేమ్ నిర్వహిస్తున్న ఐదుగురు సభ్యుల ముఠాను అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పోలీసులు మంగళవారం అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఐ క్రిస్టోఫర్ మాట్లాడుతూ, తమకు రాబడిన సమాచారం మేరకు పట్టణంలోని ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న అంబికా లాడ్జ్పై నిర్వహించిన దాడుల్లో బెట్టింగ్ ముఠాను అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. ఈ దాడిలో నిందితుల వద్ద నుంచి 5 ల్యాప్టాప్లు, 75 మొబైల్ ఫోన్లు, 15 సిమ్ కార్డులు, 19 బ్యాంక్ చెక్ బుక్లు, అదేవిధంగా 25 ఎన్టీఏ ఏటీఎం కార్డులు, అదేవిధంగా వైఫై రూటర్ను స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు. నిందితుల్లో అమలాపురం మండలం బట్లపాలెంకు చెందిన Moturi Dora Satya Surya Manikanta at the rate of Nani, అదేవిధంగా Moturi Madhu Pavan at the rate of Satish గా, కృష్ణా జిల్లా కైకలూరుకు చెందిన పలే ప్రవీణ్ బాబు, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో గునుపూడికి చెందిన Panja Sai at the rate of Narasimharani, అదేవిధంగా Gurjapu Surya Prabhu at the rate of Surya ఉన్నారని వెల్లడించారు. ఇక అదేవిధంగా మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారని, వారి కోసం గాలింపు చర్యలు చేపట్టామని సీఐ తెలిపారు.
మాకు రాబడిన సమాచారం మేరకు అమలాపురం టౌన్లోని RTC bus complex opposite Ambika రెసిడెన్సీలో లాడ్జ్లో ఆన్లైన్ బెట్టింగ్ జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ మీద మా యొక్క పై అధికారులు ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారి యొక్క అనుమతితో ఆ లాడ్జ్ని వెళ్ళి ఆ లాడ్జ్లో 307 రూమ్ నెంబర్ 307, 306లో చెక్ చేయడం జరిగింది. ఆ చెక్ చేసినప్పుడు ఒక ఐదుగురు వ్యక్తులు కొన్ని ల్యాప్టాప్లు మరియు కొన్ని సెల్ ఫోన్లు ఇవన్నీ పెట్టుకొని ఓపెన్ చేసి దాన్ని ఆన్లైన్లో వాళ్ళు చాట్ చేస్తున్నారు. వాళ్ళని ప్రశ్నించగా ఐదుగురు వ్యక్తులను ఆన్లైన్లో బెట్టింగ్ నిర్వహిస్తున్నట్లు వాళ్ళు చెప్పారు. దాంతో అవన్నీ చెక్ చేస్తే దాంట్లో ఒక 75 సెల్ ఫోన్లు, 5 ల్యాప్టాప్లు, దానికి సంబంధించిన సిమ్లు ఇవన్నీ కూడా ఆన్లైన్లో బెట్టింగ్ నిర్వహించడానికి కావాల్సిన సామాగ్రి అంతా వాళ్ళ దగ్గర ఉంది. అందువలన ఆ ఐదుగురు వ్యక్తులని అదుపులో తీసుకొని కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని ఈరోజు రిమాండ్ పంపించడం జరిగింది. ఈ ఐదుగురు వ్యక్తుల్లో మన అమలాపురం టౌన్ దగ్గరలో ఉన్న బట్లపాలెంకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు, భీమవరానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు, కైకలూరు గ్రామానికి సంబంధించిన ఒక వ్యక్తి, మొత్తం ఐదుగురు ఉన్నారు. వీళ్ళిద్దరూ ఈ ఐదుగురుని పైనుంచి నడిపించే వాళ్ళు ఇద్దరు పేర్లు చెప్పారు. వాళ్ళిద్దరు ప్రస్తుతం పరారులో ఉన్నారు. వాళ్ళ కోసం టీములు తిరుగుతున్నాయి. మా యొక్క ఎస్పీ గారి ఆధ్వర్యంలో టీములు వాళ్ళ కోసం తిరుగుతున్నారు. త్వరలో వాళ్ళని పట్టుకొని వాళ్ళని కూడా కోర్టులో హాజరుపరుస్తాం. Thank you.